Hi friends, welcome to our channel Stitch Life. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ బ్యాక్ నెక్కి cut work design ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నెక్ కట్ చేయకుండా బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసి పెట్టాను. ఇలా నేను డిజైన్ డ్రా చేసుకోవడం కోసం ఇలా పేపర్ క్యాన్వాస్ తీసుకున్నానండి. ఈ పేపర్ క్యాన్వాస్ని మనము బ్లౌజ్ షోల్డర్ విడ్త్ ఎంత ఉందో చూసుకొని తీసుకోవాలండి. ఇక్కడ నాకు బ్లౌజ్ షోల్డర్ విడ్త్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాను. అయితే అలాగే నెక్ విడ్త్ వచ్చేసి సారీ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఉంది. ఈ టెన్ అండ్ హాఫ్కి మనము ఈ పేపర్ క్యాన్వాస్ వచ్చేసి ఎక్స్ట్రా తీసుకోవాలండి. టెన్ అండ్ హాఫ్కి ఒక వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మనం పేపర్ క్యాన్వాస్ తీసుకోవాలి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. దానికోసం మనం షోల్డర్ టోటల్గా వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం. అయితే ఫైవ్ అండ్ హాఫ్లో టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలండి నెక్ విడ్త్ వచ్చేసి. అలాగే నెక్ డీప్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్. ఇక్కడ డీప్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ కదా. అయితే ఇక్కడ విడ్త్ మనకి త్రీ ఇంచెస్ పెట్టానండి. పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నప్పుడు కింద నేను టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఈ కార్నర్ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా పెట్టి ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేశాను. చూస్తున్నారు కదా వీడియోలో. ఇక్కడ కింది వైపు నేను హాఫ్ ఇంచ్ గ్యాప్లో కింద మార్కింగ్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా నెక్ చుట్టూ మనం హాఫ్ ఇంచ్ గ్యాప్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్స్ని కలుపుతూ ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ కింది వైపున ఒక వన్ ఇంచ్ గ్యాప్లో ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు డిజైన్ డ్రా చేసుకోవడానికి నేను విక్స్ క్యాప్ అనేది తీసుకున్నాను. ఈ క్యాప్ వచ్చేసి నేను one and half inch one and half inch ఉందండి. వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్లో కూడా మనం తీసుకోవచ్చు. ఎక్కడికించి మనకి ఇది రౌండ్ షేప్లో ఉండాలి. క్యాప్ అనే కాదు, మనకు రౌండ్ షేప్లో టూ ఇంచెస్ విడ్త్లో వన్ అండ్ హాఫ్ ఇంచెస్ విడ్త్లో ఏది ఉన్నా మనకి అది తీసుకోవచ్చండి. నాకైతే ఇది అవైలబుల్ ఉంది, నేను ఇది తీసుకున్నాను. మీకు అవైలబుల్ ఉన్న దాన్ని తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా డిజైన్ డ్రా చేయండి. ఇక్కడ మనం రౌండ్ షేప్లో టూ లైన్స్ డ్రా చేసుకున్నాం కదా. ఈ టూ లైన్స్ మధ్యలో చూస్తున్నారు కదా, ఈ టూ లైన్స్ మధ్యలో మనం డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ క్యాప్ వచ్చేసి టూ లైన్స్ మధ్యలో ఈ విధంగా పెట్టుకొని పై వైపున లైన్కి తగిలేలా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ పై వైపున లైన్కి తగిలేలా ఈ గ్యాప్ని పెట్టుకొని ఇలా డిజైన్ డ్రా చేసుకోవాలండి. నెక్స్ట్ కూడా సేమ్ దీనిలాగానే ఇలా మొత్తం నెక్ చుట్టూరా డిజైన్ డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఫస్ట్ మనం ఏదైతే డ్రా చేసామో దానికి తగిలేలా ఈ క్యాప్ని ఇలా ఉంచుతూ పై వైపున లైన్కి తగిలేలా ఇలా నెక్ చుట్టూరా డిజైన్ డ్రా చేసుకోవాలండి. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం పై వైపున షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకున్నాం కదండి, చూస్తున్నారు కదా. ఇక్కడ ఆ వన్ ఇంచ్ దగ్గర వరకే ఇలా డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింది వైపున పైన షోల్డర్ దగ్గర ఇక్కడ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ డిజైన్ వచ్చేసి నేను పిన్స్ లేకుండానే కట్ చేస్తున్నానండి. మీకు పేపర్ అటు ఇటు కదులుతుంది అనుకుంటే పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం డిజైన్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో ఒక టక్స్ ఇవ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కింది వైపున ఒక వన్ ఇంచ్ ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ గ్యాప్లో ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది వన్ ఇంచ్ అయినా చేసుకోవచ్చు, one point two one point three కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా నెక్ చుట్టూ ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని కలుపుతూ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డ్రా చేసుకొని మనం డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింది వైపున మధ్యలో ఒక టక్స్ ఇవ్వండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ పైన సరిగ్గా మధ్యలోకి వచ్చే విధంగా పేపర్ క్యాన్వాస్ని పెట్టుకోవాలండి. అయితే ఈ పేపర్ క్యాన్వాస్కి ఒకవైపు షైనింగ్ ఉంటుంది, మరొక వైపు నార్మల్గా ఉంటుంది. షైనింగ్ ఉన్నదేమో కింది వైపుకు వేసుకోవాలి, నార్మల్గా ఉన్నదేమో పై వైపు పెట్టుకొని నీట్గా పెట్టామా లేదా అని చూసుకొని ఐరన్ చేసుకోవాలి. షైనింగ్ ఉన్నది మనము కింది వైపుకు వేసాం కాబట్టి మనం ఐరన్ చేయగానే క్లాత్కి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది అతుక్కుపోతుందండి.
ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ పైన స్టిచ్ పడేలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావించి గ్యాప్లో ఇలా స్టిచ్ చేసుకోండి. ఈ స్టిచ్ ఎందుకంటే మనకి వాష్ చేసినప్పుడు పేపర్ క్యాన్వాస్ అనేది ఊడిపోకుండా ఉండడానికి. నెక్స్ట్ మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైన ఈ లైనింగ్ పీస్ని వేసుకోవాలండి. ఈ లైనింగ్ పీస్ వచ్చేసి మనకి పేపర్ క్యాన్వాస్ పైకి కనిపించేలా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ అటు ఇటు కదలకుండా ఉండడానికి ఇలా పిన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు పేపర్ క్యాన్వాస్కి పక్కనే కుట్టుకోవాలండి. ఈ కుట్టు వచ్చేసి పేపర్ క్యాన్వాస్ పైన పడకుండా కుట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ ఎంత స్లోగా వేస్తున్నానో. మనం పాదాన్ని పైకి లేపుతూ కార్నర్స్ దగ్గర తిప్పేటప్పుడు పైకి లేపుతూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కుట్టు మనకి పేపర్ క్యాన్వాస్ మీద పడకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పిన్స్ తీసేసి నెక్ చుట్టూ ఒక పావించి ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్రతి కార్నర్ దగ్గర కూడా ఈ విధంగా కట్ పెట్టుకోవాలండి. మనం వేసుకున్న కుట్టు పైన కట్ అవ్వకుండా చూసుకొని ప్రతి కార్నర్ దగ్గర ఈ విధంగా కట్ పెట్టుకోవాలండి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మనం నీట్గా చేసుకోవాలండి. అప్పుడే మనకి cut work అనేది నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొంచెం నీట్గా రావడానికి మన క్లాత్ వచ్చేసి లోపల వైపు మన ఫోల్డింగ్ ఉంటే ఈ విధంగా ఒక నీడిల్ తీసుకొని ఆ ఫోల్డింగ్స్ని ఈ విధంగా బయటి వైపుకు అంటుకుంటే ఈ cut work design షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ చివరి వైపున స్టిచ్ పడేలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చివరి వైపున స్టిచ్ పడేలా స్టిచ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా నెక్ చుట్టూరా స్టిచ్ వేసుకున్న తర్వాత నేను బ్యాక్ పార్ట్లో ఇక్కడ వీప్ పట్టి కూడా స్టిచ్ చేశానండి. సో టోటల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.